హాయ్ అండి, welcome back to real life stories. భర్త మాటలు విన్న భారతికి ఒకవైపు నిజమే అనిపించినా మరోవైపు కూతురు పరిస్థితి, గగన్ హాస్పిటల్లో ఉండి ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడో అన్నీ గుర్తు చేసుకొని, లేదండి తార అలాంటి అమ్మాయి కాదు, తనకి బంధాలు బంధుత్వాలు విలువ తెలుసు. ఒక రకంగా తార వచ్చాక మన ఇంట్లో నవ్వులు సంతోషాలు చోటు చేసుకున్నాయి. నాకు తెలిసి జ్యూస్లో రస్నా పౌడర్ అనుకుని కారం కలిపింది పని వాళ్ళు అయింటారు. మీరు అలాంటిది మనసులో పెట్టుకోకండి. బిడ్డల జీవితాలు బాగున్నాయి. ఈ వయసులో మనం ఏం చేస్తాం? మనవరాల్ని మనవణ్ణి ఎత్తుకొని ఆడించి సంతోషంగా వాళ్ళతో గడిపితే చాలనుకుని భారతి అక్కడి నుంచి వెళ్ళగానే ధనుంజయ్ కోపంగా రగిలిపోయాడు. ఎంత కాదన్నా వాళ్ళ కన్న తల్లి కదా. వెంటనే తల్లి మనసు మార్చాలంటేనే కష్టం అనుకొని వీల్ చైర్ సహాయంతో తన రూమ్కి వెళ్ళాడు. అప్పటికే ఈ మాటలు విన్న ప్రవళిక చూస్తుంటే అమ్మ మనసు మార్చేలా ఉన్నాడు. వీలైనంత తొందరగా తమ్ముడికి నిజం తెలియాలి, తెలిసేలా చేయాలనుకుని తన రూమ్కి వెళ్ళింది. లోపలికొచ్చిన గగన్ డోర్ క్లోజ్ చేసి టిఫిన్ ప్లేట్ టేబుల్ మీద పెట్టాడు. ఆ అలికిడికి ఫేస్ వెనక్కి తిప్పి గగన్ని చూసింది తార. గగన్ కనీసం తార వైపు కన్నెత్తి చూడలేదు. ఇదేం నీ ఇల్లు కాదు, ఎప్పుడు పడితే అప్పుడు లేచి తినేసి పడుకుని ఆటలాడడానికి. హెల్త్ బాగోకపోతే టాబ్లెట్ వేసుకో, లేదంటే నాకైనా చెప్పు, హాస్పిటల్ తీసుకెళ్తాను. అంతేకాని చీటికి మాటికి తలనొప్పి, కడుపు నొప్పి, ఆ నొప్పి ఈ నొప్పి అని మంచంపై పడుకుంటే ఇంక కోడలుగా నువ్వెందుకు? ఆ మాటలకి తార కోపంగా పైకి లేచి, అంటే నీ దృష్టిలో భార్య అంటే పని మనిషా బావా? కోపంగా అడిగింది. నేను అలా అనలేదు తారా. మరి నీ మాటలకి అర్థమేంటి? మూసుకొని తిను, లేదంటే మానే. నీ ముఖం చూడాలంటేనే చిరాకొస్తుంది. నీతో గొడవపడి నా మనసుతో పాటు మెదడుని కూడా పాడు చేసుకోలేను బెడ్ మీద కూర్చుంటూ అన్నాడు. ఎందుకు బావా నిన్నటి వరకు ప్రేమగా ఉండి సడన్గా ఇంతలా మారిపోయావు? కంటి నిండా నీళ్లతో అడిగింది. ప్రేమ ఏంటి ప్రేమ? ముందు తింటావా తినవా? సర్వం స్వరం పెంచి అడిగాడు. తినను. ఏం చేస్తావు? అయినా నీకు విశ్వాసం అనేది ఉంటేనే కదా ప్రతి మాట ఒత్తు పలుకుతూ అంది. ఆ మాటకి గగన్ లోపల బాధపడినా పైకి మాత్రం గంభీరం ప్రదర్శించాడు. ఏంటి విశ్వాసమా? ఏ నేనేమన్నా నీ కాళ్ళ మీద పడి నా పిల్లల్ని చూడు, నా పిల్లలకి తల్లిగా ఉండు, నువ్వు లేకపోతే నాకు జీవితం లేదని ప్రాధేయపడ్డానా? వేడిగా వస్తున్నాయి గగన్ మాటలు. అతను కావాల్సింది మాట్లాడుతున్నాడని ఇట్టే పసిగట్టింది తార. బావా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? చెంపల మీద కన్నీరుని తుడుచుకుని, ఏ ఏంటే అర్ధరాత్రి నీ గోల? అసలు నేను చేసుకున్న దగ్గర నుంచి నాకు మనశ్శాంతి అనేది లేకుండా పోయింది తెలుసా? పెద్ద పెద్ద అడుగులతో గగన్ ముందుకొచ్చి రెండు చేతులు నడుం దగ్గర పెట్టుకుని, కోపంతో బుసలు కడుతూ, రేయ్ నా కోపం రప్పించుకు. పొద్దున్నుంచి నీ మాటలకి నా ప్రాణం పోతుంది. చెప్పు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? తార మాటలకి గగన్ ఆశ్చర్యంగా చూశాడు. మర్యాదగా చెప్పు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. మోకాళ్ళ మీద కూర్చుని గగన్ ఒడిలో రెండు చేతులు పెట్టుకుని, బావా నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, ప్లీజ్ చెప్పు బావా అంటూ ఏడుస్తూ గగన్ చిన్ పట్టుకోగానే గగన్ అల్లాడిపోయాడు. తన రెండు చేతులతో తార ఫేసును దోసిట్లో తీసుకుని, ఏం చెప్పమంటావే, కట్టుకున్న భార్యను కన్న తండ్రి చంపాడు అని చెప్పనా? లేదంటే ఇప్పుడు నా సంసారం చేస్తున్న ఈ అమాయకురాలి జీవితం కూడా ప్రమాదంలో ఉందని చెప్పనా? గగన్ మాటలకి తార షాక్తో బిగుసుకుపోయింది. బావా అన్నట్టు నమ్మలేనట్టు చూసింది. నాకు అన్ని నిజాలు తెలిసే, మొన్న రాత్రి నాకు విషయం తెలిసింది మెల్లగా చెప్పాడు. బావా ల్యాప్టాప్లో ఏం చూస్తున్నావు? చూడకూడదు ఏదో చూస్తున్నావు అన్నావు కదా, నీకు గుర్తుందా? ఆ బావా, మా నాన్న ఫోన్లో శృతి చీరలో ఉన్న పిక్స్ ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి తారా. అప్పుడే అనుమానం వచ్చి నాన్న ఫోన్ అంతా చెక్ చేశా. శృతితో మాట్లాడిన మాటలన్నీ విన్నాక అనిపించింది, నాకు తెలియకుండానే నా పక్కనే ఉంటూ నాతో జీవితం పంచుకుంటూ లోపల నరకాన్ని చూసి పైకి మాత్రం నవ్వుతూ నాతో ప్రేమగా ఉండిన శృతి ముఖంలో బాధను తెలుసుకోలేకపోయాను. భర్తగా ఒక ప్రేమికుడిగా నేను ఓడిపోయాను తారా. అతని మాటలకి తార బాధను లోపలే దిగమింగుకుంది. ప్రేమగా అతని చెంపపై చేయి వేసి, మరక్కని తనే చంపాడు అని, రేప్ చేసింది వాడే అని ఫోన్ కాల్స్లో నాకు తెలిసిపోయిందే. ఆ రోజు అంతా ఎందుకు ల్యాప్టాప్తో ఉన్నాను అంటూ ప్రశ్నించాడు. అరే బావా, అన్ని తెలిసి మౌనంగా ఎందుకున్నావు? నీకోసం అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి, నిన్ను కూడా నేను పోగొట్టుకోలేను. ఎందుకంటే పిల్లలకి నువ్వంటే ప్రాణం. నువ్వు లేకపోతే వాళ్ళు ఒక్క క్షణం ఉండలేరు. ఏదైనా తెలివిగా ఆలోచించి ప్లాన్ అమలు చేయాలి తారా. మరి నువ్వు ఏం చేయబోతున్నావు బావా? భయంగా అడిగింది. ఏం చేస్తానో ముందు ముందు నీకే తెలుస్తుంది తారా. నాకు నిజం తెలిసిందన్న విషయం వాడికి తెలియదు. తెలియకపోవటమే మంచిది బావా. అప్పుడే కదా నువ్వు వాణ్ణి చంపేది. గగన్ చేతిని పట్టుకుని అంది. తన చేతిలో ఉన్న ఆమె చేతిని పట్టుకుని, నేనొక్కడే కాదు, నువ్వు కూడా వాణ్ణి చంపాలి. మీ అక్కంటే నీకు ఎంత ప్రాణమో నాకు తెలుసు. అందుకే వాడికి నువ్వు ప్రతిరోజు శిక్ష వేయి. నేను వాడి చరిత్ర తెలుసుకుని మరో 2 రోజుల్లో చాప్టర్ క్లోజ్ చేస్తా. గగన్ మాటలకి రూమంతా నిశ్శబ్దం చోటు చేసుకుంది. అతని మాటల వెనుక ఉన్న ఉపద్రవం చూస్తున్న తారకి ఆ క్షణం నిజంగానే భయమేసింది. బావా నిన్నొకటి అడగనా? చెప్పు తారా. వాడి కోసం ఇంకా ఏం తెలుసుకోవాలి బావా? రేపు పొద్దున్నే ఊరు వెళ్తున్నా. నేను మళ్ళీ సాయంత్రం వస్తా. అప్పటి వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు. అంతేకాదు నీచుడితో అసలు గొడవ పడకు. వాడి దృష్టిలో నువ్వు నేను దూరంగా ఉన్నట్టే నటించాలి, అర్థమైందా? బావా అవును ప్లీజ్ నా మాట విను. అక్క నువ్వు జాగ్రత్తగా ఉండండి. అమ్మని కూడా జాగ్రత్తగా చూసుకో, సరేనా? నువ్వు ఇన్ని జాగ్రత్తలు నాకు ఎందుకు చెప్తున్నావు బావా? భయంగా అడిగింది.
ఎందుకంటే నాకు నిజం తెలుసని ఎప్పుడైతే ఆ ధనంజయ్కి తెలుస్తుందో అప్పుడే నా ప్రాణాలతో పాటు నీ ప్రాణాలు కూడా డేంజర్లో ఉంటాయి. అందుకే నేను ఉన్నా లేకపోయినా నువ్వు మాత్రం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో తారా. గగన్ మాటల వెనుక అర్థమేంటో గ్రహించిన తార కోపంగా చూసి గగన్ చెంప గట్టిగా కొరికేసి ఏడుస్తూ హత్తుకొని, చంపేస్తాను బావా, పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసులో రానివ్వకు. నీకు నాకు ఏం కాదు. నువ్వు నేను మన పిల్లలందరం సంతోషంగా ఉంటాం. రేపు నీతో పాటు నేను ఊరొస్తాను. వద్దు తారా, నేను మాత్రమే వెళ్తాను. నువ్వు ఇంట్లోనే ఉండు. ఎందుకు బావా నన్ను రావద్దు అంటున్నావు? నొసలు చిట్లించి అడిగింది. చెప్పేది అర్థం చేసుకోవే అని తారను వదిలి బెడ్ మీద పడుకున్నాడు. బావా, నేను కూడా నీ పక్కనే పడుకుంటాను దా అని ఆమెను తన గుండెలకి హత్తుకుని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు గగన్. తెల్లవారింది. ఆ రోజు పెందలకాడనే నిద్రలేచి రెడీ అయ్యాడు గగన్. చీరతో పనిచేయటం కష్టంగా ఉందని చీర పళ్ళును నాభి దగ్గర దోపుకుని కాఫీ కప్ ట్రేలో పెట్టి హాల్లోకి వచ్చింది తార. అత్తయ్య, కాఫీ తీసుకోండి. పెదవుల మీద చిరునవ్వు చిందిస్తూ నవ్వుతూ కప్ తీసుకుని తారను చూసింది. Green and blue colour simple శారీలో మెడలో నల్లపూసల తాడు, నుదుటిన సింధూరం, చేతికి గాజులు, ఆ వాలు కళ్ళకి మరింత అందంగా దిద్దిన కాటుక, చూడముచ్చటగా ఉన్న కోడల్ని చూసి మురిసిపోయింది భారతి. ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? కొంచెం దగ్గర్రా. కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి ఏం అర్థం కాక అయోమయంగా చూసి ముందుకు వచ్చింది. భారతి కోడలు నుదుటిన ముద్దు పెట్టుకుని, నీకు వాడికి ఈరోజు దిష్టి తీయాలి. ఎందుకత్తా? ఎందుకంటావేంటి తారా? మీ జంటను చూసి ఎవరైనా దిష్టి పెడతారు. నా బంగారం నువ్వు. మురిపెంగా చేతి మొటికలు విరిచింది. తన అత్తయ్య మాటలకి చేష్టలకి తార తనలో తానే నవ్వుకుంది. అత్తయ్య, మామయ్య గారు మీరు కాఫీ ఇవ్వండి. నువ్వు ఇచ్చే తల్లి, ఎప్పుడు నువ్వే కదా ఇస్తావు, నన్ను ఇవ్వమంటున్నావేంటి? ధనుంజయ్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో ముందు గ్రహించి తార, పైగా రాత్రి భారతి మనసులో అనుమాన బీజం నాటాలని జ్యూస్లో కారం కలిపి ఇచ్చిందన్న విషయం ప్రవళిక ముందుగానే తారకి వార్త అందచేసింది. అది కాదు అత్తయ్య, నన్ను మామయ్య గారికి జ్యూస్ ఇచ్చినప్పుడు అందులో కారం ఉందని చెప్పారు. నేను అసలు కారం కలపలేదు అత్తయ్య. అయినా మామయ్య గారు ఎంత గొప్ప మనిషి, అలాంటిది ఆయన జ్యూస్లో నేను కారం కలుపుతానని. అత్తయ్య, మీరే చెప్పండి, అసలు ఎందుకు ఇలాంటి పనులు చేస్తాను ఏడుస్తూ అంది. తార కంట్లో కన్నీటి ప్రవాహం కట్టలు తెంచుకొని బయటకు వచ్చేసరికి భారతి గుండె కరిగిపోయింది. తార, ఎందుకు తల్లి ఏడుస్తున్నావు? అది కాదు అత్తయ్య, మీరే చెప్పండి. తార చాలా మంచి అమ్మాయి కదా. అయినా మామయ్య గారి జ్యూస్లో కారం అంటూ చెప్పలేం. రూపాయి కంటే 10 రూపాయలు ఎక్కువ యాక్ట్ చేసింది తార. కోడలు చిన్నపిల్లల ఏడ్చేసరికి తార, ఊరుకోమ్మా, మామయ్య ఏదో పొరపడి ఉంటారు. ఎవరెన్ని చెప్పినా నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు. ముందు ఏడుపు మానేయ్. సరే అత్తయ్య, ఇంక నేను ఏడవను అంటూ కళ్ళు తుడుచుకుని, ప్లీజ్ అత్తయ్య, మామయ్య గారికి మీరే కాఫీ ఇవ్వండి. ఆయనకి నా మీద ఎందుకు ఇలా అనుమానం వచ్చిందో తెలియదు కదా అని గగన్ రూమ్కి వెళ్ళగానే భారతి కాఫీ కప్ పట్టుకుని ధనుంజయ్ రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చుని ఎప్పట్లానే రాక్షస ఆలోచనలతో బిజీగా ఉన్నాడు.
ఏవండి అంటూ ధనుంజయ్ పక్కన కూర్చుంది. ఏంటి తారా అన్నాడు ఫ్లోలో. భర్త నోటి నుంచి తార పేరు రాగానే భారతి ఆశ్చర్యంగా చూసింది. ఏంటండి తార అంటున్నారు? భార్య మాటలకి లోకంలోకి వచ్చిన ధనుంజయ్, భారతి నువ్వా? ఏంటండి ఏ లోకంలో ఉన్నారు మీరు? కాఫీ ఇద్దామని వస్తే తార అంటున్నారు? నొసలు చిట్లించి అడిగింది. అంటే రోజు నాకు కాఫీ మన కోడలే కదా తెస్తుంది. అందుకే అలవాట్లో తార అన్నా. హా, ఇకపై తార కాఫీ తీసుకుని రాదండి. భర్త చేతికి కాఫీ అందిస్తూ ఎందుకు రాదు? కాఫీ సిప్ చేస్తూ ప్రశ్నించాడు. విషయం చెప్పింది భారతి. అంతా విన్న ధనుంజయ్ తార తెలివికి మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు. అయినా ఏంటండి అంత మంచి కోడలిపై మీరు అలా అనుమాన బీజం నాటాలని అస్సలు చూడకండి. అయినా తార కుటుంబం ఎలాంటిదో తెలుసు కదా! అన్నీ తెలుసుండే కదా మీరు తారని మన ఇంటి కోడలిగా యాక్సెప్ట్ చేశారు. మరి అలాంటిది ఎందుకండి తార మీరు అలా అపార్థం చేసుకోవటం? నేనేం అపార్థం చేసుకున్నాను భారతి? నాకు జ్యూస్, కాఫీ, భోజనం అన్నీ తనే కదా పెడుతుంది. జ్యూస్లో మరి ఏం కలిపినా తారని అనక ఇంకెవరిని అంటాను చెప్పు. ఆ విషయం ఇంక వదిలేయండి. ఇకపై అలాంటిది ఏమైనా జరిగితే నేను చూసుకుంటాను సరేనా? సరే భారతి అని ధనంజయ్ కాఫీ సిప్ చేస్తూ, కోడ్లా నిజంగానే తెలివితేటలు మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నా. కానివ్వు కానివ్వు, టైం మీద నడుస్తుంది. నువ్వెప్పుడు ఎన్ని వేషాలేస్తావో వెయ్యి. చివరికి నువ్వు నా చేతిలో చావక తప్పదనుకుని తనలో తానే నవ్వుకున్నాడు. రూమ్కొచ్చిన తార మిర్రర్లో తనను తాను చూసుకుంటూ షర్ట్ బటన్ పెట్టుకుని రెడీ అవుతున్న గగన్ని చూడగానే ఆ ముఖం మారిపోయింది. ఏంటి పొట్టి, ఈరోజు కాఫీ ఇంత లేటుగానే తెచ్చేది? నవ్వుతూ అడిగాడు. తార ఏం మాట్లాడలేదు. మౌనంగా అతని చేతికి కాఫీ అందించి బెడ్ మీద కూర్చుంది. తార వెళ్తూ వెళ్తూ నిన్ను గుడి దగ్గర డ్రాప్ చేసి పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్తా, ఫాస్ట్గా రెడీ అవ్వు అని గగన్ హడావిడిగా తాగుతూ తన పనులు చూసుకున్నాడు. కానీ తార ఎంతకీ పలకలేదు. మౌనంగా బెడ్ మీద కూర్చుంది. తన ఫోన్ చూసుకుని మౌనంగా ఉన్న తారను చూశాడు. తార, బావా పిల్లల్ని నేను స్కూల్ దగ్గర డ్రాప్ చేసి గుడికెళ్తా. నువ్వెక్కడికో వెళ్ళాలంటున్నావు కదా, వెళ్ళు, నేను చూసుకుంటాను అని తార అనగానే గగన్ బాధగా తార చేతిని పట్టుకుని, ఏమైంది? ఎందుకంత డల్గా ఉన్నావు? నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళకుండా నీ దగ్గరే ఉంటే ఎలానే? ఏమో అవేం నాకు తెలీదు. నువ్వు నా కళ్ళ ముందు ఉండాలి అంతే ప్లీజ్. నువ్వు ఒక్కడివే వెళ్తానంటున్నావు కానీ ఎందుకో నా మనసు వద్దని చెప్తుంది. ప్లీజ్ బావా ఆగిపో. తార మాటలకి గగన్ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తను వెళ్ళకపోతే చేయాల్సిన పని పూర్తి చేయలేడని గ్రహించి తారకు నచ్చ చెప్పాలని చూశాడు. తార, వాడికి నేను శిక్ష వెయ్యనా వద్దా? తార చెంపల మీద కన్నీటిని తుడుస్తూ అడిగాడు. కదా అన్నీ తెలిసి నువ్వే నా కళ్ళ ముందుండు. ఎక్కడికి వెళ్ళకు అంటున్నావు. ఇలా అయితే ఎలా తారా? బావా అంటూ గగన్ని వదిలి వెక్కి వెక్కి ఏడ్చింది. ఊరుకోమ్మా అంటూ ఆమెను ఓదార్చి ధైర్యం చెప్పాడు. మరి ఇంక నేను వెళ్ళనా అన్నాడు. సరే బావా, జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేస్తావు కదా! సాయంత్రం కన్నా నీ కళ్ళ ముందుంటా. పిచ్చి, నాకు టైం అవుతుంది. ప్లీజ్ తారా, పిల్లలు ఎక్కడున్నారు? వాళ్ళని రెడీ చేయాలి బావా. ఈలోపు టిఫిన్ చేయి, పిల్లల్ని రెడీ చేస్తా అని తార కిందకి వెళ్ళగానే గగన్ ఫోన్ చూసుకొని వెంటనే సూర్య కాల్ చేశాడు. హలో అన్నయ్య, ఎక్కడున్నావు? నేను బయలుదేరానన్నయ్య, నువ్వు రెడీనా? వచ్చేస్తానా? నేను చెప్పిన చోట రెడీగా ఉండు. లేట్ అయినా వచ్చేస్తాను. ఏమైందన్నయ్య? వాడికి నీ మీద అనుమానం వచ్చిందా? లేదు. వస్తే నేనెందుకు ఇంత ప్రశాంతంగా మాట్లాడతా? ఏదేమైనా రేపటితో వాడి చాప్టర్ క్లోజ్ అవ్వాలి. ఎందుకు అవ్వదన్నయ్య? అవుద్ది. నీకోసం వెయిట్ చేస్తాను. తొందరగా వచ్చేయ్ అని సూర్య ఫోన్ కట్ చేయగానే గగన్ కార్ కేస్ తీసుకొని బయటకు వచ్చాడు. బావారా, టిఫిన్ రెడీ నవ్వుతూ అంది. తారా ప్లీజ్ రా, టైం లేదు. నేను వెళ్తున్నా అని గగన్ అనగానే తార ఏం అర్థం కాక చూసింది. అదేంటి బావా టైం లేదు? మధ్యాహ్నం కాల్ చేస్తాను. పిల్లల్ని స్కూల్ తీసుకెళ్ళి ఉంటాను అని చెప్పి గగన్ హడావిడిగా వెళ్ళగానే తార వెళ్తున్న గగన్ని చూస్తూ ఉండిపోయింది. ఎందుకో నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదు బావా. నా మనసు వద్దు అని చెప్తుంది. ఏం జరుగుతుందో ఏంటో అని భయంగా ఉందనుకుని వెంటనే పూజ గదికి వెళ్ళింది. ఇంకా ఉంది.